హాయ్ అండి, నమస్తే. Welcome to Kruthi's world. మేము మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టుకున్నామండి. మళ్ళీ ఆంధ్ర స్టైల్లో ఎలా పెట్టాలో మీరు కూడా చూసేయండి. ఈసారి మామిడికాయలు నేనే ముక్కలు కొట్టానండి. మా ఇంటి దగ్గర వాళ్ళకి కత్తి ఉండే, ఆ కత్తి తీసుకొచ్చి కొట్టాను. ఫస్ట్ టైం అన్నమాట నేను మామిడికాయలు కట్ చేయడము పచ్చడికి. ఈ మామిడికాయలు కొట్టే నైఫ్ కూడా చాలా షార్ప్గా ఉందండి. ఇట్లా అనగానే కట్ అయిపోతుంది. అంటే అది ఒక పనిలాగా అనిపించలేదు, సరదాగా ఒక ఆటలాగా అనిపించింది. ఇంకా ఉంటే బాగుండు కొట్టేదాన్ని అనిపించింది. ఒక 20 కాయలు అలా పెట్టాము పచ్చడ. మా పిల్లలేమో ఈ మామిడికాయల్ని క్లీన్ చేస్తున్నారండి. అందులోని జీడి అలాగే పైన ఒక లేయర్ ఉంటుంది కదా, వైట్ లేయరు, అది తీసేసి క్లీన్ చేసి పక్కన బేషన్లో వేస్తున్నారు. ఇక్కడ నా కొట్టడము వాళ్ళు క్లీన్ చేయడం ఒకటేసారి కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. మా వారేమో డ్యూటీకి వెళ్ళారు. తను డ్యూటీకి వెళ్ళి వచ్చేలోగా మేము ఈ వక్కలు అన్నీ కట్ చేసి క్లీన్ చేసి పెట్టామన్నమాట. ఎందుకంటే పచ్చడి కలిపేది మా వారే. అలాగే ఎల్లిపాయలేమో మా పిల్లలు ఇద్దరు తీశారు. శ్రీకృతిగాడు అండ్ హనిగాడు ఇద్దరు కలిసి తీశారు. ఒలుస్తారో లేదో అనుకున్నా చక్కగానే తీశారు పిల్లలు. మా శ్రీకృతి తీయడం అయిపోయినాక కాసేపు ఆడుకుంటుంది ఇక్కడ డబ్బులతో.
ఈ పనులన్నీ అయిపోయాక అంతా క్లీన్ చేసేసి మా వారు వచ్చాక భోజనం చేసేసి పచ్చడి కలపడానికి కూర్చున్నాం అన్నమాట. మా వారు ముక్కల్ని డబ్బాతో కొలుచుకున్నారు. అంటే అందాజుగా వేస్తారు, మరి అంత పర్ఫెక్ట్ కొలతలతో ఏం చేయరు పచ్చడి. ముక్కల్ని కొలుచుకున్న తర్వాత కారం వేశారు. తర్వాత అందులో ఉప్పు వేయమన్నారు. నెక్స్ట్ దాన్ని చక్కగా కలుపుతున్నారు. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు దంచేసి కచ్చపచ్చ దంచేసి వేశాను. ఇది వచ్చేసి తెలంగాణ పచ్చడి కాదండి, ఆంధ్రా స్టైల్ పచ్చడ. పచ్చి నూనె పోస్తారు ఇందులో, నూనె తాలింపు వేయడం అలాగే ఏముండదు. వెనకాల మా పాపను చూడండి, స్పెట్స్ పెట్టుకొని వచ్చి పచ్చడి ఎలా చేస్తున్నావో చూస్తుంది. మా వారేమో ఎల్లిపాయలు కొన్నే చాలు అంటాడు, నేనేమో ఇంకొన్ని ఆల్రెడీ పిల్లలు పొట్టు తీసారు కదా అని వేస్ట్ అయితే అని చెప్పేసి నేను ఆఖరికి కొన్ని సగం అయితే ఆపేసి సగం ఎల్లిపాయలు మాత్రమే వేశాడు. ఈ పౌడర్స్ అన్నీ చక్కగా మిక్స్ చేశాడు. ఫస్ట్ ఉప్పు, కారము, వెల్లుల్లిపాయలు, అలాగే కొన్ని మెంతులు కూడా వేశాడు పచ్చివే. అలాగే ఒక 10-15 వెల్లిపాయలు అలాగే వేసామండి. అవి కొంచెం ఊరిన తర్వాత ఇలా తింటే బాగుంటాయి ఆయిల్లో నాని.
పచ్చడి హాఫ్ కేజీ వేసాడండి.
ఆవపిండేమో ఒక ఇట్లా మా వారికి ఎదురుగా కూర్చున్నాను.
హాఫ్ కేజీ ప్యాకెట్ కొనుక్కొచ్చాడు.
తను అప్పటికే అంటూ ఉన్నాడు, ఎదురుగా కూర్చోకండి, కారం ఇట్లా పౌడర్ మీద పడేసి మండుతుంది అన్నాడు.
హాఫ్ కేజీ మొత్తం పోసేసాడు. మామిడికాయ ముక్కలు దగ్గర దగ్గరగా ఒక 3 కేజీస్ అలా అవుతాయి.
పచ్చడి కలిపే వరకు ఏర్పడలేదు. కలిపిన తర్వాత మొహం అంతా ఇట్లా మంట మంట అనిపించింది. ఆ పౌడర్స్ అన్నీ చక్కగా మిక్స్ చేసిన తర్వాత అందులో ఈ ఆవకాయ ముక్కలు వేసేసి కలిపామండి. తర్వాత నేను ఆయిల్ పోస్తుంటే తను ఇట్లా ఆయిల్ కలిపాడు. ఆయిల్ కూడా అది మామిడికాయ ముక్కలు పూర్తిగా మునిగే వరకు ఏం కలపలేదు, ఇలా కాస్త కలిపేసి తర్వాత డబ్బాలో కింద ఫస్ట్ కొంచెం ఆయిల్ వేశాడు. తర్వాత ఈ ముక్కలన్నీ ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత అందులో పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ వేశాడు. అది 3 డేస్ తర్వాత మనం కలపడానికి తీసేటప్పటికి ఆయిల్ మొత్తం ఇలా పైన తేరుకొని ఉంటుంది.
మేము పచ్చడికి కరానీ కారం యూజ్ చేసాము, అందుకే పచ్చడ ఇట్లా ఎర్రగా వచ్చింది. కలర్ చాలా బాగుంది. కలర్ చూస్తే కూడా తినాలనిపించాలి. పచ్చడ నల్ల నల్లగా ఉంటే అలా బాగా అనిపించదు. కొత్త కారం ఉంది, బట్ అది కరానీ కారం అంత కలర్ రాదు కదా, అందుకే ఈ కారం పొడి కలిపామన్నమాట. అలాగే మూడో రోజున పచ్చడిని మొత్తం పైనుంచి కిందకి ఇట్లా కలపాలి, అప్పుడే ఉప్పు చక్కగా కలుస్తుంది. ఉప్పు కలవలేదనుకోండి అలా కూడా పచ్చడి ఫంగస్ వస్తుంది. అందుకే మొత్తం కింద నుంచి పై వరకు అట్లా కలపాలన్నమాట.
అలాగే పచ్చడి కలిపిన తర్వాత పచ్చడి కలిపిన బేషన్లోనే కొంచెం వేడి వేడి రైస్ వేసుకొని తింటాం కదా, అది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి అలా తినడం మాకు అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉంది, అలాగే ఆ రైస్ మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Please do subscribe our channel. Thank you.